త్రివిక్రమ్ దర్శకత్వంలో అల్లు అర్జున్ పౌరాణిక సినిమా. కథానాయకుడు అల్లు అర్జున్, దర్శకుడు త్రివిక్రమ్ కలయికలో రూపొందుతున్న కొత్త సినిమా దేశం మొత్తాన్ని ఆశ్చర్యపరిచేలా ఉంటుందన్నారు నిర్మాత సూర్యదేవర నాగవంశి. ప్రస్తుతం ఆయన నిర్మించిన మ్యాడ్ స్క్వేర్ ఈ నెల 28 థియేటర్లకు రానుంది. అయితే ఈ ప్రచార కార్యక్రమంలో భాగంగా ఒక జాతీయ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో బన్నీ త్రివిక్రమ్ ప్రాజెక్టుపై నోరు విప్పారు నాగవంశి. తెలుగు చిత్ర పరిశ్రమ నోరు విప్పారు నాగవంశి. తెలుగు చిత్ర పరిశ్రమ పౌరాణిక చిత్రాల్ని ఎందుకు ఆపేసిందో నాకు అర్థం కావడం లేదు. ప్రస్తుతం మేము అల్లు అర్జున్ త్రివిక్రమ్తో నిర్మించనున్న సినిమా ఓ భారీ పౌరాణిక చిత్రంగానే ఉండనుంది. మన పురాణాల్లో ఎవరికి అంతగా తెలియని ఒక కథతో రూపొందించనున్నాం. అలాగని ఇది పూర్తిగా ఫిక్షనల్ పాత్రమే కావు. పురాణాల్లోని ఆ దేవుడి గురించి అందరికీ పరిచయం ఉన్నప్పటికీ తన జీవితంలో ఏం జరిగిందన్నది ఎవరికీ అంతగా తెలియదు. ఆ కోణాన్ని మేము ఈ చిత్రంలో భారీ స్కేల్లో చూపించనున్నాం. ఖచ్చితంగా ఈ సినిమా స్థాయిని చూసి భారతదేశం మొత్తం ఆశ్చర్యపోతుందనేసి ప్రొడ్యూసర్ నాగవంశి, సూర్యదేవర నాగవంశి తెలిపారు. అయితే ఏదేమైనా ఈ చిత్రం అయితే ఈ ఏడాది చివరిలో సెట్స్ పైకి వెళ్ళే అవకాశం ఉంది. ఈలోగా అల్లు అర్జున్ దర్శకుడు అట్లీతో సినిమా పట్టా ఎక్కించినట్టు సమాచారం. అంటే ఈ లోపు దర్శకుడు అట్లీతో కూడా ఒక సినిమా అల్లు అర్జున్ చేస్తున్నారు. ఇది కంప్లీట్ అయ్యే లోపు త్రివిక్రమ్ అల్లు అర్జున్ సినిమా కూడా సెట్స్ పైకి వెళ్ళే అవకాశం ఉన్నట్టు ప్రొడ్యూసర్ తెలిపారు నాగవంశి.